హాయ్ అండి. కుక్కర్లో తాటి రొట్టె వేసుకుంటే భలే వచ్చింది చూసారా. ఈ అట్టాకులు వేసుకుని కుక్కర్లో వేసుకున్న చక్కగా మాడింది. మళ్ళీ వేరే ప్రక్కనే తిప్పుకొని కుక్కర్లో వేసుకుని పెట్టుకోవాలి సిమ్లీలో. అలాగే లొకేషన్ అయితే చూపిస్తున్నాను. మా ఇంటి దగ్గర సెరుగు మొక్కలు ఉన్నాయి చూసారా, భలే వచ్చినాయి సెరుగు మొక్కలు. ఇంటికాడే ఇలా వేసుకుంటే సూపర్గా ఉంటాయి. ఇది అంగన్వాడీ అండి. అంగన్వాడీ పక్కన మా ఇంటి ప్రక్కన. అలాగే ఇంటి దగ్గరే చూసారా. ఇదండి మేందిని అండి, గోరింటాకు. అలాగే చూసారా, ఇది గోరింటాకు. కనకాంబరాల మొక్కలు, కరివేపాకు మొక్కలు అన్నీ ఇక్కడే వేసుకున్నారు ఇంటి ఎదురుగుండా. అలాగే పప్పర పనసకాయలండి ఇప్పుడే కాస్తున్నాయి, చిన్నగా ఉన్నాయి చూసారా, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి పంపర పనసకాయలు. ఇంటింటికి ఒక్కొక్క చెట్టు అయితే ఉంది ఊర్లో. చాలా పప్పర పనస చెట్లు ఉన్నాయి. అలాగే మందార మొక్కలండి భలే ఉన్నాయి, రేడియో పూలు భలే ఉన్నాయి, చక్కగా చిన్నగా చూడటానికి చూడముచ్చటగా ఉన్నాయి. అయితే ఇదో రకం మందారం అండి, పెద్ద పువ్వు అయితే ఇడుస్తుంది చూసారా. ఇక్కడ కూడా పప్పర పనసకాయలు ఉన్నాయి. ఇక్కడ కొంచెం పెద్ద సైజు పంపర పనసకాయలు. అలాగే పూలు చూసారా, పసుపు మందార పూలు భలే ఉన్నాయి పూలు. మందార చెట్లలో చాలా రకాల చెట్లు అయితే ఉన్నాయి. సరే కంద మొక్క అండి, కంద మొక్క చక్కగా కుండీలో వచ్చేసింది. ఇది నాసు మొక్క భలే పాకింది క్వార్టర్స్ కింద చూసారా. అలాగే మామిడి మొక్క అండి. మామిడి మొక్క సెగుర్లు తింటే చక్కగా స్వరము కంఠస్వరం బాగా వస్తుందండి సెగుర్లు తింటే, మామిడికాయ సెగుర్లు చూసారా. రోజుకు ఒక మామిడికాయ ఆకు తిన్నారంటే చక్కగా గొంతుకు స్మూత్గా చక్కగా తెగించి స్వరం అనేది వస్తుంది. అలాగే చూసారా, ఇక్కడ తులసి మొక్క ఉంది. ఈ మొక్క ప్రొద్దుటే మార్నింగ్ చాయలు వేసుకుని తాగితే చాలా మంచిది. అలాగే నవ్వులితే కూడా షుగర్ లెవెల్ అనేది చక్కగా నార్మల్గా వస్తాయి. ఇక్కడ కూడా మందార మొక్క ఉందండి, చూడండి మందార పూలు, కుంకుమ మందార అండి ఇది, బాగున్నాయి కదా. అలా చాలా రకాల మందార పూలు ఉన్నాయి. ఇక్కడ కోడి పిల్లలు చూడండి, చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి కోడి పూలు. కుంకుమ మందార మొగ్గలు ఇవి ఇంకా ఎడవాలి, మళ్ళీ అందంగా ఉంటాయండి ఇడేస్తే.
ఇక్కడ కోడి పిల్లల్ని పెట్టింది. అలాగే అక్క తాటి రొట్టె వేసింది చూడండి. అక్కడ అక్క ఇంటికి వచ్చాను. కుక్కర్లో తాటి రొట్టె వేసిందండి. ఇదే చూపించాను కదా మీకు. ఇదండి ఫిల్టర్, వాటర్ ఫిల్టర్ ఇది. దీని ప్రైస్ వచ్చేసి 13,000. అలాగే కిచెన్, తన కిచెన్ చూడండి, చాలా బాగుంది కిచెను. అన్నీ స్టీల్ సామానాలే కిచెన్ నిండా.